నానా పందులై గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది అన్న డైలాగ్ను ఏపీ సీఎం జగన్ ఆచరణలో చేసి చూపించారు. ఇప్పుడు ఏపీ ఎన్నికల తెరపై చంద్రబాబు, పవన్, మోదీ కలిసి వస్తున్నారు. ఇక పవన్ కోసం టాలీవుడ్ నుంచి సినిమా స్టార్లు అంతా వచ్చి పడుతున్నారు. ఇంతమంది గుంపులుగా వస్తున్న ఏపీ ఎన్నికల తెరపై సీఎం జగన్ మాత్రం సింహం సింగిల్ గా వచ్చేశారు. ఆ గట్టున సినిమా స్టార్లు ఉన్నా ఒక్కడైనా ఒంటరిగా, ఈ గట్టున రియల్ స్టార్లు అయినా ప్రజలే తనకు తోడుగా ఉన్నారని జగన్ ముందుకెళుతున్నారు. ఎన్నికలు వచ్చేశాయి. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకవైపు నిలబడగా ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ అటు బీజేపీ జనసేనలతో జతకట్టి ప్రజల్లోకి వెళుతోంది. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి రకరకాల వాళ్లను ప్రచారానికి దించుతోంది. బాలయ్య బాబు వంటి సినిమా స్టార్లు ఒకవైపు ప్రచారం చేస్తుండగా ఏకంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సైతం అటు పిఠాపురంలో పోటీ చేస్తూనే వేరే నియోజకవర్గాల్లో ప్రచారం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ తరపున జబర్దస్త్ టీం మొత్తం కొన్నాళ్ల పాటు ప్రచారం చేయగా, ఇక మెగా కాంపౌండ్లోని హీరోలు వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్ వంటి వాళ్లు సైతం ప్రజల్లోకి వెళ్లి కూటమికి ఓటేయాలని అడుగుతున్నారు. ఇక మెగాస్టార్ చిరంజీవి సైతం తమ్ముడు పవన్ కళ్యాణ్ ను పిఠాపురంలో గెలిపించాలని కోరుతూ వీడియో విడుదల చేశారు. ఇలా కూటమి వైపు మొత్తం పెద్ద పెద్ద సినిమా స్టార్లు ప్రచారం చేశారు. ఇక జగన్ కు లబ్ధిదారులే స్టార్ క్యాంపెయినర్లుగా ఉన్నారు. అటు ప్రచారం అలా ఉండగా ఇటు సీఎం ys jagan సారథ్యంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ప్రజలే ప్రచార సారథులుగా ముందుకు సాగుతోంది. ఓవైపు అంతా తానే జగన్ ప్రచారం చేస్తుండగా మరోవైపు ఆయన ప్రభుత్వంలో లబ్ధి పొందిన వాళ్లు ఆయన కోసం ప్రచారం చేస్తున్నారు. తెలుగుదేశం హయాంలో పెన్షన్ కోసం ఇబ్బంది పడిన ఓ తాత, అమ్మఒడి అందుకున్న ఓ అక్క, జగనన్న విద్యా కానుక అందుకున్న ఒక కుర్రాడి తల్లి, ఆసరా అందుకున్న ఓ అక్క, ఇలా పేదలే జగన్ తరపున ప్రచారం చేస్తున్నారు. మీ అందరికీ మంచి జరగాలి అంటే మళ్లీ జగన్ గెలవాలి అని ఇంటింటికి వెళ్లి చెప్తున్నారు. ఆ ఘటన సినిమా క్యాంపెయినర్లుగా ఉండగా ఈ ఘటన పేదలే స్టార్ క్యాంపెయినర్లుగా నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మళ్లీ తీసుకొచ్చేందుకు పనిచేస్తున్నారు.